హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను స్వీట్ కార్న్ బజ్జీలు అండి. ఇవి స్వీట్ కార్న్ మిరప బజ్జీలు చేస్తున్నాను. ఒక మిక్సీ జార్లో స్పూను వాము, కొద్దిగా టేస్ట్కి తగ్గ ఉప్పు, కొద్దిగా శనగపిండి, ఒక స్పూను శనగపిండి వేసుకొని మిక్సీ చేసుకున్నానండి. ఇలా పౌడర్లా చేసుకోవాలి మనం. చేసుకొని అది ఒక కప్పులోకి తీసుకొని మనం స్వీట్ కార్న్ గింజలు ఉంటాయి కదండి, అవి మనం స్వీట్ కార్న్ మనం అది మిక్సీ స్వీట్ కార్న్ గింజలు వలిచేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. అందులో రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలాగా ఇది గ్రైండ్ చేసుకున్నాక మనం అది పక్కన పెట్టుకొని ఒక బౌల్లోకి శనగపిండి, నేను కాఫీ గ్లాసు కప్పుతో వేసానండి. ఒక చిన్న గ్లాసుతో శనగపిండి వేసుకున్నాను. అందులోని కొద్దిగా చిన్న కప్పుతోటి మైదా పిండి అండి, ఇది మైదా కప్పుతో వేసుకున్నాను నేను. అంటే రెండు స్పూన్లు ఉంటుంది. ఇది ఒక స్పూన్ బియ్యం పిండి, రెండు స్పూన్లు మైదా, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక గ్లాసుడు ఇది శనగపిండినండి. ఈ మూడు వేసుకున్నాను నేను. అందులో చిటికెడు, ఇందులో దీనికి కావాల్సింది ఉప్పు, కారం, తగిన ఉప్పు, తగిన కారం వేసుకున్నాను. అంటే బజ్జీలకు మరీ కారం ఎక్కువ వేసుకోకూడదు కదండి, అందుకని. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు, చిటికెడు సోడా ఉండండి, చిటికెడు సోడా బాగా కలిపేసుకోవాలి. అందులోని కార్న్ ఫ్లోర్ మనం గ్రైండ్ చేసిన ముద్ద కూడా అందులో కలిపేసుకోవాలి. అంటే ఎంత టేస్ట్గా ఉంటుందండి కార్న్ ఫ్లోర్ అందులో వేసుకొని చేసుకుంటే. ఇవి మిరపకాయలు పొడుగ్గా ఉన్నాయని, బాగా పెద్దగా ఉన్నాయని మిరపకాయలు సగం ముక్కలు కోసుకున్నాను. ఇవి దీని బనానా మిర్చి ఏదో అంటారటండి. ఇవి పట్టుకుంటే నొక్కేస్తే ఇరిగిపోతుంటాయి. అందుకని కొద్దిగా జాగ్రత్తగా మధ్యలో ఘాటు పెట్టుకొని నేను ఈ పౌడరు వాము శనగపిండి గ్రైండ్ చేసిన పౌడరు అందులో పెట్టేసుకున్నాను. ఇలాగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం బజ్జీ పిండి బ్యాటర్ కలపాలి కదా, అది కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలండి. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకొని అంటే మరీ బజ్జీ పిండి జారులా కాకుండా కొద్దిగా ఇది గట్టిగానే కలుపుకోవాలి. చూసారా, నేను ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు నూనె స్టవ్ మీద పెట్టుకొని ఇలా మిరపకాయలు అందులో ముంచి వేసానండి. ఇలా ముంచి వేసుకోవాలి. ఈ వేసుకున్నాక మనకి వేగేటప్పుడు బాగా వేగాలండి. అలా కలుపుతూ ఉండాలి, అటు ఇటుని అటు ఇటు తిప్పుతూ కలుపుతుంటే బాగుండే. లోపల పచ్చిమిరపకాయలు బాగా మగ్గుతాయి, ఉడుకుతాయి అన్నమాట. అంటే ఇవి బేగా పచ్చిగా ఉంటాయండి, అందుకని ఉడుకుతాయి అన్నమాట. అలాగా వేగనివ్వాలి. గో అదే గోల్డెన్ రంగు, ఎరుపు రంగు రా అది గోల్డెన్ రంగు రావాలి మిరపకాయలు. ఇది గోల్డెన్ రంగు వచ్చాక తీసుకోవాలండి. ఎర్రగా వేగితే బాగుంటాయని అంటారు. కరకరలాడతాయండి కొద్దిగా ఎర్రగా వేగితే. స్వీట్ కార్న్ ఉంది కాబట్టి మనకి కరకరలాడితే బాగుంటాయి టేస్ట్గానే. ఇలా ఎర్రగా వేగిని తీసుకొని చూసారా, ఇలా వేగాలి. వేగాక తీసుకొని నేను ఇంకా ఉండిపోయిన ముద్దనేమో ఇలాగా పునుకుల్లాగా వేసుకున్నాను నేను. కొద్దిగా పిండి ముద్ద ఉండిపోతే అది పును అదే పునుకుల్లాగా వేసుకున్నాను, చిన్న బాల్స్ లాగా. ఇప్పుడు మనం ఇందులో మా మిరపకాయలోని మజ్జిగ ఘాటు పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలుని, చెలక్కాయ పులుకులు, ఉప్పు కారం కలిపేసి వేసి లోపల పెట్టేసానండి. దాని మీద ఈ స్వీట్ కార్న్ నేను పుల్లలకు గుచ్చేసుకొని కాల్చుకున్నాను. ఇలాగా టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయండి. అందు మీద నిమ్మరసం కూడా వేసుకోవాలండి. మిరపకాయ బజ్జీలు ఇలా ఉల్లిపాయ ముక్కలు అవి కోసాం కదా, ఆ కోసిన దాని మీద నిమ్మకాయ రసం ఇలాగ పిండుకొని పైన బాగా పిండుకొని అందు మీద ఉప్పు కారం కలిపింది అలా మీద వేసుకుంటే టేస్ట్గా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. Thank you. ఈ మొక్కజొన్న గింజలు మనకి మొక్కజొన్న గింజలు ఎలా గుచ్చేసుకొని దానికి ఉప్పు కారం నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటాయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. చూసారా మొక్కజొన్న గింజలు ఎలా గుచ్చేసుకుంటే స్టిక్లు, మొక్కజొన్న స్టిక్లు.